నమస్కారం, V seven city న్యూస్కి స్వాగతం.
రాఖీ పండుగను పురస్కరించుకుని జనసేన పార్టీ వీర మహిళలు శనివారం తిరుపతిలోని ఎన్జీఓ కాలనీ ఆఫీస్ నందు ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులకు అలాగే తుడా చైర్మన్ డాలర్స్ దివాకర్ రెడ్డికి మహిళలు రాఖీ కట్టి రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, తుడా చైర్మన్లు మాట్లాడుతూ రాఖీ పండుగ ఎంతో పవిత్రమైనదని, సోదర సోదరీమణుల ప్రేమకు ప్రతిరూపంగా జరుపుకునే ఈ అపురూపమైన వేడుక రాఖీ పండుగ అన్నారు. ఆప్యాయత అనురాగాల నడుమ మహిళలతో కలిసి ఈ పండుగను జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉందని ఆనందాన్ని వ్యక్తం చేశారు. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మహిళలందరిపై నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానని అన్నారు. మా జనసేన అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మా పార్టీలో మహిళలకు పెద్దపీట వేస్తారని, అందుకే మా పార్టీలోని మహిళలను వీర మహిళలుగా పిలుస్తామన్నారు. కూటమి ప్రభుత్వంలో సీఎం చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ల అధ్యక్షతన రాష్ట్రంలో మహిళలందరూ సంతోషంగా ఉంటారని హామీ ఇచ్చారు. మహిళల రక్షణే కూటమి ప్రభుత్వ లక్ష్యమని స్పష్టం చేశారు.